రేపు ఆదివారం రోజు మర్చిపోకుండా ఒక గ్లాస్ నీళ్లను ఈ ప్రదేశంలో పెట్టండి. ఎన్ని కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది. అలానే కాకుండా మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. అలానే వచ్చేసి నీళ్లతో ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. ఎనలేని సంపద మీ సొంతం అవుతుందండి. కాబట్టి ఏంటంటే ఆదివారం పూట ఒక గ్లాస్ నీళ్లను ఈ ప్రదేశంలో పెడితే చాలండి. ఇక రాత్రికి రాత్రి మీ అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం చేయటం వల్ల మీకు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మానవ జీవితంలో ఎన్నో రకాల అప్పులు ఉంటూ ఉంటాయి కదా. ఆ అప్పులని తీర్చుకోలేక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అందరూ కూడా ఏంటంటే అప్పులు తీరాలని అనేక రకాల పరిహారాలను చేస్తూ ఉంటారు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా అప్పులు తీరవు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కసారి ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా అప్పు తీరిపోతుంది. అంటే అప్పు తీరే మార్గాలు అనేవి మీకే తెలుస్తాయి. ధనాన్ని ఆకర్షించుకునే మార్గాలు, అలానే కాకుండా ఏంటంటే దారులు మీకు అంటే తెలియటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కేవలం ఒక గ్లాసు నీళ్ళని ఏంటంటే గనక మనం ఈ ప్రదేశంలో పెట్టుకోవడం వల్ల మన జీవితం అనేది మారిపోతుంది. మనం ఏంటంటేనండి అంటే సంపాదించింది సరిపోకనో, లేదంటే గనక మన దగ్గర డబ్బు లేకనో మనం ఏంటంటే అప్పు చేస్తూ ఉంటాము. ఏదో ఎమర్జెన్సీగా మనకు డబ్బు అవసరం ఉండో మనం అప్పు చేస్తాం. కాకపోతే చేసేటప్పుడు బాగానే చేస్తాం, కానీ చేసిన తర్వాత ఏంటంటే దానికి వడ్డీలు కట్టి కట్టి అసలు తీర్పక ఏంటంటే అప్పులు అనేవి తీరిపోక ఇంకా పెరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఈ విధంగా ఈ పరిహారం చెయ్యండి. నార్మల్గా ఏంటంటే రేపు మనకు ఆదివారం కదా. ఆదివారం రోజున ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. ఆదివారం పూట సూర్యభగవానుణ్ణి అంటే ఆరాధిస్తే చాలా మంచిదండి. ఏమీ లేదు, మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. నార్మల్గా మీరు లేస్తారు కదా, లేచిన తర్వాత మీరు అంటే మొహం కడేసుకొని ఆ తర్వాత ఏంటంటే ఒక చెంబుడు నీటిని సూర్యభగవానుడి నీళ్లను ఆగ్యమిచ్చి ఆ తర్వాత నమస్కారం చెప్పుకొని ఓం ఆదిత్యాయ నమః లేదంటే ఓం భాస్కరాయ నమః అనుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే ఈరోజు ఆదివారం కదా, ఇంకా మనం ఏంటంటే కొన్ని పనులను కొన్ని పరిహారాలను ఈరోజు చేసుకుంటూ ఉంటాము. మన పెద్దవారు మన ఇంట్లో ఉన్నట్టయితే ఏంటంటే కనుక మన పిల్లలకు దిష్టి తీయటము, అలానే కాకుండా ఏంటంటే ఇంటి పరంగా ఏదైనా సరే పని చేయటం ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఆదివారానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. ఆదివారం అమావాస్యతో సమానమైనది అని చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఆదివారం రోజు చేసే పరిహారం కావచ్చు, పని కావచ్చు, ఖచ్చితంగా ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. మన జీవితాన్ని మారుస్తుంది. కావున మీరేంటంటే కనుక ఇలా నీళ్ళ పరిహారం చేసుకోండి. ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ ఇస్తుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే రాత్రి సమయాలలో చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే దైవ అనుగ్రహం కూడా కలుగుతుంది. మీరు ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, అప్పులు ఉండేవాళ్ళు చెయ్యండి. చిన్న అప్పు కావచ్చు, పెద్ద అప్పు కావచ్చు, ఏదైనా సరే మీకు అప్పులున్నాయి, అప్పులతో మేము ఇబ్బంది పడిపోతున్నాం, చాలా బాధపడుతున్నామండి అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా చేయండి. అప్పు తీరే మార్గాలు మీకే తెలుస్తాయి. నాలుగు దారుల్లో ఏదో ఒక దారి మీకు అంటే సరి అయినది, ఈ దారిలో మేము వెళితే మాకు ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక నాలుగు దిక్కుల నుంచి కూడా మీకు ఏదో ఒక రూపంలో ధనం వస్తుంది. అది రావాల్సింది కావచ్చు, లేదంటే ఏదైనా వస్తువు వాహనం అమ్మితే వచ్చే డబ్బు కావచ్చు, లేదంటే భగవంతుడి వల్ల అనుగ్రహం వల్ల కూడా మీ దగ్గరికి ధనం రావచ్చు అనమాట. కాబట్టి ఏంటంటేనండి నమ్మకంతో చేసుకోండి. గాజు గ్లాస్ని తీసుకుంటే మనకు చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. గాజుకు కూడా ఏంటంటే కనుక ఆకర్షించే గుణం ఉంటుంది కాబట్టి గాజు గ్లాస్తో పరిహారం చేస్తే తొందరగా ఫలితాలు వస్తాయన్నమాట. అందుకే గాజు గ్లాసులో నీళ్లను తీసుకోండి. నిండుగా తీసేసుకుని కింద పోసుకోవటం ఇలాంటివి చేయకండి. కొంచెం తక్కువైనా పర్వాలేదు, కానీ గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుంటే సరిపోతాయన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ పరిహారం ఏంటంటే మీరు అన్నం తినకముందు కూడా చేసుకోవచ్చు, తిన్న తర్వాత కూడా చేయొచ్చు. కానీ రాత్రి సమయాలలో మాత్రమే చేసేసుకోవాలి. ఎందుకంటే ఒక రాత్రంతా కూడా ఆ గ్లాసుడు నీటిని మన ఇంట్లోనే మనం పెట్టుకోవాలి. మన ఇల్లు అంటే కనుక మన పూజ కదండి. అంటే ఒకవేళ మీరు ఆదివారం కదా చాలామంది నీసు ఇలాంటివి తిని ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఈరోజు ఏంటంటే ఈ పరిహారం చేయటానికి అంటే మనం నార్మల్గా మొత్తం మనం పూజ గదిలోకి వెళ్ళి లోపల పెట్టుకోవాలని అవసరం లేదు. పూజ గది బయట కూడా ఈ నీటిని మనం పెట్టుకోవచ్చు. అలా కూడా మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఎటు పోయి ఏంటంటే కనుక మనకు చాలామందికి కూడా ఏంటంటే హాల్లోనే పూజ గది ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే పూజ గది అంటే గోడకు దగ్గరగా ఏంటంటే ఈ గ్లాసుని పెట్టండి. అలా పెట్టడం వల్ల అయితే మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా గాజు గ్లాస్ని తీసేసుకుని అందులో ఏంటంటే కనుకనండి మీరు చక్కగా గుర్తుపెట్టుకోండి, ఒక 2 రూపాయల బిళ్ళ కానీ 5 రూపాయల బిళ్ళ కానీ తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. నీళ్ళని తీసుకున్నారు కదా, తీసేసుకున్న తర్వాత ఈ డబ్బుని మీరు 2 రూపాయలైనా 5 రూపాయలైనా సరే తీసుకోవచ్చు. 5 రూపాయలు తీసుకుంటే 5 లక్ష్మీదేవికి ఇష్టమైనది. అలానే కాకుండా ఏంటంటే 5 రూపాయలు అమ్మవారి రూపం అంటారు. 2 రూపాయలు కూడా డబ్బు కాబట్టి ఇదేంటంటే కనుకనండి మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ ఇష్టాన్ని బట్టి 5 లేదా 2 ఏది తీసుకున్నా మన దగ్గర మనమైతే పెట్టుకోమండి. ఇది ఖచ్చితంగా దానం అయితే చెయ్యాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఏది తీసుకున్నా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఏంటంటే చేతిలో పట్టుకుని మీరు సంకల్పం చెప్పుకోండి. మీ సంకల్పం ఎంత గట్టిదై ఉంటుందో మీకు పరిహారం అంత చక్కగా సిద్ధిస్తుంది. ఇలా ఏంటంటే అప్పులు తీరిపోయి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళేలాగా చూడు అనేసి మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఏ దేవుడైనా పర్వాలేదు, ఏ దైవమైనా పర్వాలేదు. అలానే కాకుండా ఏంటంటే ఇలా చెప్పేసుకున్న తర్వాత ఆ నీళ్ళల్లో ఈ డబ్బుని వెయ్యండి. మీరు తీసుకున్న కాయిన్ ఏదైనా పర్వాలేదు వేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా మీరు ఇంకా పూజగది దగ్గర అంటే బయట పెట్టుకోండి. ఒకవేళ మేము నీసు తినమండి, మేము నీసు అయితే తినలేదనుకునేవారు పూజగదిలో దేవుడి పటాల దగ్గర పెట్టుకోండి, ఇంకా బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఒకవేళ మేము పూజగదిలోకి వెళ్ళలేమనుకునేవారు పూజగది దగ్గర పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. ఎందుకంటే మొత్తానికి అటు తిరిగి మనం ఏంటంటేనండి ఖచ్చితంగా పూజగది ముందు పెట్టినా మనకు ఫలితం వస్తుంది. కొంతమందికి పూజగదే ఉండదు కదండి, మనం సెల్ఫ్లో పెట్టుకుని దేవుళ్ళని అంటే పటాలని మనము పూజించుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు కూడా పటాలను తాకకుండా అక్కడ సెల్ఫ్లో ఆ నీళ్ళ గ్లాసును పెట్టేస్తే సరిపోతుందన్నమాట. అలా కూడా మనకు ఫలితం అయితే వస్తుంది. కాబట్టి ఇలా పెట్టేసి రాత్రంతా కూడా వదిలేయండి. రాత్రంతా కూడా ఇంకా దాన్ని చూడటము, దాని దగ్గరికి వెళ్ళటం ఇలాంటివి చెయ్యకండి. ఇలా పెట్టిన తర్వాత ఏంటంటేనండి ఇంకా వదిలేసి మీరు చక్కగా హాయిగా పడుకోండి. ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత సోమవారం ఉంటుంది, స్నానం చేసుకుని దీపం పెట్టేటప్పుడు ఆ నీళ్లను తీసుకోండి. అంటే గ్లాసు మనం పెట్టుకున్నాం కదా, ఆ గాజు గ్లాస్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ నీటిని మొత్తం కూడా మీ ఇంట్లో మొక్కలుంటే మొక్కల మొదట్లో పోసుకోండి. ఏమి కాదండి, నీళ్లు మంచివి అనమాట. ఇవి దిష్టి దోషాలను కలిగి ఉండవు, ఇవి పవిత్రమైన నీళ్ళు అనమాట. ఇలా మీరు తులసి కోటకు కూడా ఈ నీటిని సమర్పించవచ్చు, ఏమి కాదనమాట. ఇలా సమర్పించిన తర్వాత ఆ 2 రూపాయల బిల్లని బయట పెట్టుకొని మళ్ళీ ఇంకొకసారి ఏంటంటే మీరు బయటికి వెళ్ళేటప్పుడు కానీ మీ ఇంటికి ఎవరైనా అంటే భిక్షం తీసుకునే వాళ్ళు వస్తారు కదా, అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఈ 2 రూపాయల బిల్లని కావచ్చు, 5 రూపాయల బిల్లని కావచ్చు, దానం చేసేటప్పుడు కూడా అప్పు తీరాలని అంటే చెప్పి చేయండి. ఖచ్చితంగా అప్పు అనేది తీరిపోతుంది. ఏదో ఒక రూపంలో ఏదో ఒక మార్గంలో డబ్బు మీ దగ్గరికి వచ్చి చిన్నప్పు కావచ్చు పెద్దప్పు కావచ్చు మీరు తీర్చేసుకోగలుగుతారు. అలానే ఏంటంటే మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది. అలానే కాకుండా మనకు అప్పులు తీరే మార్గాలను కూడా చూపిస్తుందన్నమాట. అందుకే డబ్బు పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆదివారం రోజు రాత్రి పరిహారం ఎవరైతే చేస్తారో వారి అప్పు ఎంత ఉన్నా సరే తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు కూడా చెబుతున్నాయి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారానికి ఏంటంటే కనుకనండి చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కావున ఏంటంటే మీరు నమ్మకంతో ప్రయత్నించండి. ఇది ఎవరైనా ఇంట్లో ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా చేయొచ్చు. వీరే చేయాలి, వీరు చేయకూడదు, ఇలాంటి నియమాలు పాటించాలని ఏమీ లేదు. ఎలా చేసుకున్నా కానీ మంచి ఫలితాలను అయితే మనం చూడగలుగుతాము. ఆ ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతామని కూడా మనకు వేద పండితులతో పాటు గ్రంథాలు కూడా చెబుతున్నాయన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లకు అద్భుత శక్తి ఉంటుంది, ధనానికి దైవ అనుగ్రహం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే డబ్బు చాలా పవిత్రమైనది. డబ్బుతో ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. డబ్బుతో మనము అంటే పరిహారాన్ని చేసుకుంటే కనుక ఆ పరిహారాన్ని కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా మనకు తప్పనిసరిగా మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మనకు చాలా వరకు కూడా బెస్ట్ రిజల్ట్ని ఇచ్చే పరిహారం ఈ పరిహారం. ఆదివారం పూట రాత్రి సమయాలలో మాత్రమే చేయండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఆదివారం కదా. ఆదివారం రోజున ఏంటంటే సూర్యభగవానుడికి మనం నీటిని సమర్పిస్తాం కదండి. అలా సమర్పించేటప్పుడు ఏంటంటే కొన్ని పదార్థాలను కలిపి నీళ్లను సమర్పిస్తే మాత్రం మీకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. మానవ జీవితం అనేది మారిపోతుంది. మీ జీవితంలో ఉండే దరిద్రాలన్నీ కూడా అంటే కష్టాలు కావచ్చు, దరిద్రాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవి తొలగిపోతాయన్నమాట. ఒక్కొక్కరు ఒక్కో రకంగా నీటిని సమర్పిస్తారు. కానీ సూర్యుడు కనిపించే దైవం కాబట్టి సూర్యుడిని అంటే ఆరాధించిన పూజించిన మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలామందిని మన పూర్వీకులను కావచ్చు, మన పెద్దవారిని కావచ్చు మనం గమనిస్తాం కదా. మొహం కడగగానే ఏంటంటే బయటికి అంటే ఇంట్లో నుంచి బయటికి వచ్చి లేదంటే కనుక వాకిట్లో మొహం కడుక్కుంటే వెంటనే మొహం కడగగానే ఏంటంటే సూర్యభగవానుడికి నమస్కారం చేస్తారు. అలా చేయటం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలా సూర్యుడికి నమస్కారం చేసుకుంటే మన జీవితంలో కష్టాలు తొలగిపోతాయని భావించుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది, పట్టిందల్లా బంగారం అవుతుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఏంటంటేనండి మీరు ఆదివారం పూట ఏదైనా సరే జీవితంలో పెద్ద సమస్యని ఎదుర్కొంటున్నారు. ఆ పెద్ద సమస్య నుంచి మేము ఎలాగైనా సరేనండి బయటపడాలనుకుంటున్నాం, కానీ పడలేకపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఈ సమస్య మా జీవితంలో ఒక పెద్ద అంటే మా లైఫ్నే అంతా కూడా తారుమారు చేసేసింది ఈ సమస్య. పెద్ద సమస్య అండి, చాలా పెద్ద సమస్య. ఈ సమస్య నుంచి మేము ఎలాగైనా సరే బయటపడాలనుకుంటారు కదా, గుర్తుపెట్టుకోండి. కనీసం ఒక 2 వారాలైనా సరే, 2 ఆదివారాలైనా సరే సూర్య భగవానుడికి చెంబెడు నీళ్లల్లో ఏంటంటే కనుక మీరు కుంకుమ పసుపుని కలిపి ఆ నీళ్లను సూర్యుడికి ఆగ్యం ఇవ్వండి. అలా కనుక ఇచ్చినట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ సమస్య ఖచ్చితంగా తీరిపోతుంది. 99% మీ సమస్య తీరడానికి అవకాశం ఉంటుంది. సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కుంకుమ పసుపు మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి, మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తాయి, పెద్ద సమస్యను తీర్చేస్తాయి. అలానే కాకుండా ఏంటంటే సమస్యలు రాకుండా అడ్డుకోవటానికి కుంకుమ పసుపు ఉపయోగపడుతుంది. అంటే కుంకుమ పసుపు అంటే కనుక పెద్దగా పోయాల్సిన అవసరం లేదు. చిటికెడ చిటికెడంత వేసేసి ఆ నీళ్లను సూర్య భగవానుడికి సమర్పిస్తే చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడవచ్చు. ఆ రిజల్ట్ని చూసి మనం ఆశ్చర్యపోవచ్చు అనమాట. ఇది బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం కాబట్టి ఖచ్చితంగా అండి, పెద్ద సమస్యలతో ఎవరైతే సతమతమైపోయి ఇబ్బంది అయిపోయి బాధపడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళకైతే the best పరిహారం అండి. ప్రయత్నించండి, ఫలితం అయితే వస్తుంది. ఒకవేళ మన స్థితిగతి బాగాలేకపోతే 3 వారాల పాటు చేసుకోండి. అదే మనకు కొంచెం బాగానే ఉందనుకునేవారు ఒక 2 ఆదివారాలు చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని చూడగలుగుతారు. మనం ఒక్కసారైనా సరేనండి జీవితంలో సూర్యభగవానుడికి నీళ్లను ఆగ్యం ఇవ్వాలి. అలా ఇస్తే మనకు మంచిది. సూర్యదేవుడు మనని అనుగ్రహిస్తాడు. ఆయన అనుగ్రహం ఉంటే అనారోగ్య సమస్యలు దూరమైపోతాయి. ఆయన అనుగ్రహం ఉంటే మనకు సిరి సంపదలు కలుగుతాయి. అలానే కాకుండా మనిషి శరీరం ఉక్కులాగా తయారవుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే జీవితంలో ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా నీళ్లను ఆగ్యం ఇచ్చుకోవచ్చు. ఒకవేళ ఉద్యోగం రావాలని కోరుకుంటారు కదా, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం కావాలనేది ఒక కల కదండి. చిన్న ఉద్యోగం కావచ్చు, పెద్ద ఉద్యోగం కావచ్చు, కావాలని కోరుకునేవారు ఖచ్చితంగా ఆదివారం పూట ఏంటంటే గనక చక్కగా అండి నీళ్ళల్లో కొద్దిగా అంటే చిటికెడంటే చిటికెడే ఏంటంటే ఆవాలు ఉంటాయి కదా, ఆవాలను వేసేసి ఆ నీటిని భగవంతుడికి అంటే సూర్య భగవంతుడికి సమర్పించటం వల్ల ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఓ పెద్ద ఉద్యోగం రాకపోయినా ఏంటంటే చిన్న ఉద్యోగంలో కూడా మనం తృప్తి పడవచ్చు. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది.
కలుగుతుంది.
కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఓ పెద్ద ఉద్యోగమే రావాలని రూల్ ఏమీ లేదు కదా. చిన్న ఉద్యోగం నుంచి మనం పెద్ద ఉద్యోగానికి వెళ్తాం కాబట్టి ఉద్యోగ ప్రాప్తి కలగటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం ఆవాలు ఏంటంటే కనుకనండి, మనకు ఒకవేళ ఉద్యోగం రాకుండా ఏదైనా దుష్టశక్తి అడ్డుపడితే ఆ శక్తిని తొలగించి మనకు ఉద్యోగ ప్రాప్తి కలిగేలాగా చేస్తాయి. ఆవాలు నలుపు రంగులో ఉంటాయి కాబట్టి బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తాయి. మన జీవితాన్ని మార్చి మనకు అదృష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి, మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. మీ జీవితం మారిపోయి మీ అంటే స్టేజ్కి తగ్గట్టు ఏదో ఒక ఉద్యోగం అయితే వస్తుంది.